హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీకు ఎందుకు జీవితంలో సక్సెస్ అనేది కలగడం లేదు? మీ యొక్క జీవితంలో ఎప్పుడూ బాధలే వస్తున్నాయి. కష్టానికి తగ్గ ప్రతి ఫలితం అయితే దక్కడం లేదు. దానికి కారణమైన ఒక స్త్రీ ఏడేడు జన్మల నుంచి మిమ్మల్ని వెంటాడుతుంది. ఆ స్త్రీ మీకు ఎంతగానో హాని చేస్తుంది, మిమ్మల్ని వెంబడిస్తుంది. కేవలం మిమ్మల్ని వెంబడించడానికి గల కారణము తమ అవసరాల మేరకు వారు లబ్ధి పొందడం కోసము మీతో ప్రత్యక్షంగా బాగుంటుంది. చాలా సన్నిహితంగా తీయని మాటలు చెబుతూ మీ జీవితంలోనే ఉంటుంది. కానీ మీ వెనుక గోతులు తీస్తుంది ఆ స్త్రీనే. తెలివిగా మీకు హాని కలగ చేస్తుంది. తన యొక్క పనిలో సక్సెస్ ని పొందుతుంది. అయితే అసలు ఆ స్త్రీ ఎలా చేస్తుంది, గుర్తించడం ఎలా, ఏ జాగ్రత్తలు పాటించాలి, అలాగే మీ మీద జరుగుతున్నటువంటి ఏమైతే ప్రయోగాలు ఉన్నాయో ఆ యొక్క చెడు ప్రయోగాలు గుర్తించడం ఎలా తెలుసుకుందామో. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందుల తాలూకా బయటపడడానికి గల పరిష్కార మార్గాలు, పరిహార మార్గాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీకు నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. మీరు ఎదుటి వారికి ఎల్లప్పుడూ కూడాను సహాయకారులుగా ఉంటారు. తత్ఫలితమే మీ మీద దృష్టి అనేది అధికంగా ఉంటుంది. అందువల్లనే కష్టాలు ఎక్కువగా అనుభవిస్తూ ఉన్నారు. అయితే మీ జీవితంలో ఒక స్త్రీ వలన ఎన్నో రకాల ఇబ్బందులు అయితే పొందుకుంటున్నారు. ఆ యొక్క స్త్రీ తులారాశికి సంబంధించినటువంటి స్త్రీ. ఈ స్త్రీల వల్లనే మీరు ఇబ్బందులు పొందుతున్నారు. ఆ యొక్క స్త్రీలు తోడబుట్టిన వారు కావచ్చు, కన్న తల్లి కావచ్చు, లేకపోతే గనక చుట్టూ ఉన్న మీ యొక్క స్నేహితులు కావచ్చును, జీవిత భాగస్వామి కూడా కావచ్చును. వారితో గొడవ పెట్టుకోమని ఇప్పుడు చెప్పడం లేదండి. మీ యొక్క కన్న తల్లి మిమ్మల్ని నవమాసాలు కని పెంచి ఇప్పటి వరకు కూడాను మీ యొక్క ఆలన పాలన చూస్తూ ఉండవచ్చును. కానీ వారితో గొడవ పెట్టుకోమని చెప్పడం కాదండి. తోడబుట్టిన వారు కూడా మీ తోడు పుట్టిన వారు, రక్తం పంచుకుని పుట్టినవారు వారు కూడాను మిమ్మల్ని ఇబ్బంది పెడతారు అని చెప్పడం కాదండి. ప్రస్తుత ఆధునిక యుగంలో ఎలా ఉంది, ఇది కలియుగము. ఒకరంటే ఒకరికి అస్సలు పడడం లేదు. ఎంత మిత్రులైనా, ఎంత కన్నవారు అయినా, తోడబుట్టిన వారు అయినా ఆస్తుల కోసం, డబ్బుల కోసం తగాదాలు పెట్టుకునేటటువంటి జీవితం ఈ యుగంలో మనము ఉన్నాము. కనుక మనం జాగ్రత్త పడాలి. భగవంతుడు మనకి పుట్టుకతోనే కొన్ని రకాల బంధాలు తయారు చేసి మనతో పాటుగా కిందకి పంపిస్తాడు. వారే తోడబుట్టిన వారు, కన్న తల్లిదండ్రులు. అయితే వారు చెడు కోరుకుంటారు అని కాదండి, కీడెంచి మేలెంచాలి అని అర్థము. వారు మన జీవితంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నదో మనము ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ఉండాలి. మనం భూమి మీదకు వచ్చాక కొన్ని కొత్త రిలేషన్స్ ని తెచ్చుకుంటాము. వారు జీవిత భాగస్వామి కావచ్చు, సంతానము కావచ్చు, లేదా స్నేహితులు కూడా కావచ్చును. వారితో రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటాము. అయితే వారు పరిచయం అయ్యాక మీ జీవితం ఎలా ఉందో గమనిస్తూ ఉండాలి. అప్పుడు మీకు టెన్షన్ అనేది ఉండదు. ఒక్కసారి ఈ విధంగా ఆలోచించండి. మనం మనసు పెట్టి ఆలోచిస్తే గనక మంచి చెడుని ఖచ్చితంగా తారతమ్యం చేసుకోగలము. కన్నవారితో ఎలా ఉన్నది, మనం పెంచుకున్న రిలేషన్స్ తో ఎలా ఉంది, జీవిత భాగస్వామి ఇంటికి వచ్చాక మన జీవితం ఎలా ఉంది, ఇవన్నీ అర్థం చేసుకుంటే గనక ఎవరు మనవారో ఎవరు కీడు తలంచేవారో తప్పక అర్థమవుతుంది. వీరి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇలా జాగ్రత్త పడితే గనక జీవితంలో ముందు చూపు ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కోసారి మీరు ఆలోచిస్తూ ఉంటే గనక మీ యొక్క జీవితంలో ఒంటరితనం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. డబ్బు ఉన్నప్పటికీ కూడాను సంతోషం అనేది ఉండదు. అందరూ ఉన్నా కూడా కొన్నిసార్లు ఆ యొక్క ఒంటరితనం మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. ఎన్నెన్నో చెడు అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. మీరు చెయ్యని తప్పులకు కూడాను నిందలు అనుభవించాల్సి వస్తుంది. కొంతమంది మీ మీద నెగటివ్ వైబ్స్ ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇలా అన్ని కూడా గమనించుకోవాలి. శత్రువుల ఎత్తులను చిత్తు చేసే విధంగా మీ యొక్క జీవితంలో మీరే ముందుకు వెళ్ళాలి. thularasi జాతకుల యొక్క జీవితం ఎప్పుడు కూడాను జన్మతః వీరు శత్రువులకు ముచ్చెమటలు పట్టించే వ్యక్తులు. కానీ కొన్నిసార్లు మనకి గ్రహ పరిస్థితులు బాగోలేకపోతే గనక కర్ర కూడా పామై కాటేస్తుంది. ఈ చందాన్ని ఇటువంటి శత్రువుల మూలంగానే మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు. మీరు ఓర్పు సహనంగా ఉండండి. ఆవేశం కోపంతో ఏమీ చెయ్యలేమో. ఈ యొక్క వాస్తవాన్ని గ్రహించుకోవాలి. అయితే వీటిని మనం ఎక్కువగా ఎలా గమనించుకోవాలి అంటే మన మీద ఎవరైనా సరే ఏదైనా ప్రయోగాలు చేస్తున్నారా, లేక మనకి శత్రువులు ఉన్నారా, మన కష్టానికి ప్రతిఫలితం ఎందుకు దక్కడం లేదో, ఇలాంటి వాస్తవాలు గ్రహించాలి అంటే గనక మన ఇంట్లో మనం గ్రహించవచ్చును. మీ యొక్క ఇంట్లో కీటకాలు ఎక్కువగా తిరుగుతున్నాయా ఒక్కసారి గమనించండి. నిత్యం తిరుగుతూ ఉన్నట్లయితే గనక మీరు శ్రద్ధ వహించండి. అంటే మన ఇంట్లో సీజన్ ని బట్టి కీటకాలు ఉంటూ ఉంటాయి. కానీ మీరు ఎంత శుభ్రం చేసినా అవి తిరిగి వస్తూ ఉన్నా, లేదా ఎర్ర చీమలు ఎక్కువగా మీ ఇంటి పూజ గదిలో కనిపిస్తూ ఉన్నా, అలాగే బొద్దింకలు గాని లేదా ఇతరత్ర కీటకాలు ఏమైనా మీ ఇంట్లో ఎక్కువగా తిరుగుతూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదో దుష్ట శక్తి, దరిద్రం ఉన్నట్లే. మీ ఇంట్లో బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నా, అలాగే మీకు హెల్త్ కు సంబంధించి కూడాను ఏదో అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు, లేకపోతే గనక మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఎంత ఎనర్జెటిక్ గా ఉందాము అనుకున్నా కూడాను ఏదో అశాంతి మానసికంగా చెలరేగుతూ ఉంటుంది. ఉన్నట్లుండి నీరసం ఆవహించేసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. మీరు వెంటనే చేయవలసిన పని ఏమిటంటే గనక ముందుగా ఇంటిని శుభ్రపరచుకోండి. ఎలా శుభ్రపరచాలి అంటే గనక దసరా, దీపావళి పండుగలు, పెద్ద పండుగలు వచ్చినప్పుడు ఇంటిని మొత్తాన్ని కూడాను మనము ఏ చిన్న భాగాన్ని కూడా వదలకుండా ఎలా అయితే శుభ్రం చేసుకుంటామో అలా శుభ్రం చేసేటప్పుడు ఎక్కడైనా సింధూరం కానీ లేకపోతే గనక గోడకు కొట్టే శీలలు ఉంటాయి కదండి, అవి కానీ మిరియాలు కానీ ఆవాలు కానీ ఎండిపోయిన నిమ్మకాయలు గాని ఉంటే గనక మీ ఇంట్లో నెగటివ్ జరిగినట్లే. ఇది గుర్తు పెట్టుకోండి. పరిహారాలు ఏం చేయాలో మనం జాగ్రత్తగా ఇప్పుడు తెలుసుకుందాము. మీ ఇంట్లో ఎవరైనా సరే స్నేహితులు కానీ బంధువులు కానీ వచ్చి కిళ్ళి లాంటివి ఇస్తూ ఉంటారు. అలాంటివి ఇస్తే అస్సలు తినద్దు. ఇలా ఇస్తే తింటే గనక ఖచ్చితంగా మీ మీద నెగటివ్ అనేది వ్యాప్తి చెందుతుంది. ఎక్కువగా కిళ్ళీలు అనేవి మంత్రించే ఉంటాయి. స్వీట్ ఉంటుంది, ఆకు ఉంటుంది, అంటే తమలపాకు ఉంటుంది, స్వీట్ ఉంటుంది, అలాగే ఎరుపు రంగు ఉంటుంది, తెలుపు రంగు ఉంటుంది, లవంగాలు ఉంటాయి. ఇవి అన్ని కూడాను తంత్రానికి మంత్రానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అవి ఎవరైనా తెస్తే తినద్దు. అలాగే తెలుపు రంగులో ప్రసాదం అని కానీ లేదా ఎక్కడికైనా వెళ్లి వచ్చాము ఇది ప్రసాదము అంటూ స్వీట్స్ ఇస్తూ ఉంటారు. అలా ఎవరు ఇచ్చినా మీరు అస్సలు తినద్దు. తంత్రశాస్త్రంలో ఎక్కువగా తెలుపు రంగు స్వీట్స్ ని వాడుతూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా సరే తీర్థయాత్రలకు వెళ్లి వచ్చాము అంటూ తెలుపు రంగులో విభూది తెచ్చి ఇచ్చినా అస్సలు తీసుకోవద్దు. ఒకవేళ తీసుకోకుండా ఉండలేకపోయిన పరిస్థితి వస్తే తీసుకోండి. ఆ తర్వాత దేవుణ్ణి ప్రార్థించి ఆ యొక్క విభూది తీసుకుని వెళ్లి ఎక్కడైనా చెట్టు మొదట్లో వదిలిపెట్టి వచ్చేయండి. అలాగే మీ బట్టలు కానీ మీ యొక్క జుట్టు విషయంలో కూడా జాగ్రత్త వహించండి. ఎక్కడైనా సరే మీరు జుట్టుని దువ్వవద్దు ఇంట్లో తప్ప. ఒకవేళ దువ్వవలసిన పరిస్థితి వస్తే ఊడిన జుట్టు విషయంలో కూడా జాగ్రత్త వహించండి. ఎందుకంటే తంత్ర ప్రయోగానికి వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. మీరు చేయవలసిన పరిహారం ఏమిటంటే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఎటువంటి నెగటివ్ మీ మీద వాలకుండా రక్షిస్తాడు. ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ యొక్క పరిహారం చేయండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళాక ఒక టెంకాయ తీసుకోండి. పీచు అనేది తీయకుండా ఉన్నటువంటి టెంకాయ తీసుకోండి. అలాగే మీరు ఏమిటంటే గనక ఆ యొక్క టెంకాయను తీసుకొని తోలు తీయనిదే తీసుకోండి. సింధూరం ఉంటుంది కదండి, ఆంజనేయ స్వామి పాదాల చెంతన ఆ యొక్క సింధూరము తీసుకొని కొబ్బరికాయకు ఆ యొక్క సింధూరాన్ని పట్టించండి. ఆ తర్వాత సింధూరపు రంగు తాడులు అమ్ముతూ ఉంటారు కదండి దేవాలయం వెలుపల, ఆ యొక్క తాడు తీసుకొని ఆ యొక్క టెంకాయకు చుట్టండి. ఆ తర్వాత మీరు ఏమిటంటే హనుమాన్ ఆలయంలో కాస్తంత సేపు కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణం గావించండి. ఇక ఆ యొక్క టెంకాయను తీసుకుని నేరుగా మీ ఇంటికి రండి. మీ యొక్క ఇంటి దగ్గర మెయిన్ బెడ్రూమ్ ఉంటుంది కదండి, ఇంటి లోపల మెయిన్ బెడ్రూమ్ దగ్గరకు వచ్చి అక్కడ టైల్ ఉన్నా ఏదైనా రాయి ఉన్నా ఒక మూలగా పగలగొట్టండి. చిన్నగా పగలగొట్టేసి ఆ యొక్క టెంకాయను అందులో పెట్టేసి ఎవ్వరూ చూడకుండా కప్పేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఏదైనా చెడు ప్రయోగం చేసినా కూడాను త్రిప్పి కొట్టబడుతుంది. ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి టెంకాయను మార్చేయండి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే గనక ఖచ్చితంగా thularasi వారి జాతకులకు కలిసి వస్తుంది. మీ మీద ఏ చెడు ప్రయోగాలు లేకుండా మీ యొక్క పనులు దిగ్విజయంగా ముందుకు సాగుతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.